శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 7075910313. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రహస్యంగా బీరువా కింద ఆకును పెట్టండి చాలు, బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది కాబట్టి బీరువా కింద చక్కగా ఈ ఆకును పెట్టండి. ఇలా పెట్టడం వల్ల బీరువాలో ఎప్పుడు కూడా డబ్బు చూస్తూనే ఉంటారు. బీరువాల నుంచి ఎంత డబ్బు తీసినా కానీ తరగని డబ్బు అనేది స్థిరంగా అలానే ఉంటుందన్నమాట. ఎంత తీసినా ధనం అనేది బీరువాలోకి వస్తూనే ఉంటుంది. అయితే అమ్మవారికి మంగళవారం, శుక్రవారం అంటే ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి, ఆదివారం కూడా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేవాలి. నిద్రలేచి సూర్యదేవునికి ఆద్యం సమర్పించాలన్నమాట. లక్ష్మీ అమ్మవారి ముందు ఖచ్చితంగా దీపారాధన చేయాలి. దీపారాధన చేస్తే విపరీతమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి గురువారం రోజు వీలైనంత త్వరగా నిద్రలేచి స్నానం చేయాలి. స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించండి. అలా ధరించిన తర్వాత లక్ష్మీదేవి ఫోటోని అలంకరించుకొని అమ్మవారి ముందు దీపం పెట్టండి. ఆ దీపంలో చిటికెడ పంచదారను లేదంటే ఒక లవంగాన్ని కూడా వేయండి. అంటే మీరు ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ దీపం పెట్టుకోండి. తర్వాత ఆ దీపంలో చిటికెడు అంటే ఒక పావు స్పూన్ అంత పంచదారను వేయండి. అలా వేసిన తర్వాత ఒక లవంగాన్ని కూడా వేయాలన్నమాట. ఆ తర్వాత దీపానికి ఒక నమస్కారం చేసుకోండి. గురువారం రోజు ఈ విధంగా దీపారాధన చేయడం వల్ల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక ఎవరైతే బాగా ధనలాభం అంటే కలగాలని కోరుకుంటూ ఉన్నారో, బీరువా మొత్తం కూడా ధనంతో నిండిపోవాలని అనుకుంటూ ఉన్నారో వారు చక్కగా ఈరోజు బీరువా కింద ప్రత్యేకమైన ఆకు పెడితే చాలు, బీరువా మొత్తం కూడా ధనంతో నిండిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అయితే మీరేం చేస్తారంటే ఇక వీడియోలోకి వెళితే, కొంతమంది చాలా కష్టాలు పడి ధనం సంపాదిస్తారు. కానీ ఆ ధనం అంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీరు వాళ్ళు ఎంత ధనం పెట్టినా కూడా నిలవదనమాట. ఇలా మీరు బీరువాలో ధనం నిలవట్లేదని బాధపడేవారు, బీరువాలో ధనం ఎప్పుడు కూడా నిండుగా ఉండాలని కోరుకునేవారు చక్కగా ఈరోజు ఈ ఆకును బీరువా కింద పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఏమీ లేదండి, ఈరోజు చక్కగా ఒక మందార ఆకును తెచ్చుకోండి. ఎందుకంటే మందార ఆకుకు బీరువాలో ఉన్న ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉంటాయి కాబట్టి మందారం అంటే మందారం ఆకు అనేది తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మందార ఆకు నీటితో శుభ్రంగా కడగండి. మామూలు నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తర్వాత ఈ మందార ఆకుకి కొంచెం అత్తరును పూయండి. మీ దగ్గర ఉంటే అత్తరు పూయండి, అంటే దూదితో ఆకును పూయండి అన్నమాట. జాస్మిన్ ఏదైనా సరే అత్తరు ఉంటే ఆకుకు రాయండి. మీ దగ్గర అత్తరు లేకపోతే చిటికెడు కర్పూరాన్ని తీసుకుని ఆ కర్పూరాన్ని పొడిలా చేసి ఆ పొడిని ఆకుకు పూయండి. తర్వాత ఆ మందార ఆకు ఎడమ చేత్తో పట్టుకుని ఈ ఆకుతో కొంచెం గల్లుప్పు కూడా వేయండి. అంటే మందార ఆకులో కాస్త గల్లుప్పు కూడా వేయండి. ఒక అర స్పూన్ అంత గల్లుప్పు వేసిన తర్వాత, ఎందుకంటే గల్లుప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ధనం రావాలంటే ముందు నెగిటివ్ ఎనర్జీ పోవాలి కనుక ఉప్పు వేసేయండి. పైగా ఉప్పు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కాబట్టి ఉప్పు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మందార ఆకుపై ఉప్పు వేయండి. ఆ ఉప్పు పైన చిటికెడు అంటే చిటికెడు ఆవాలు వేయండి. ఆవాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు కదా. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. చివర్లో అంటే చిటికెడు పసుపు కుంకుమ కూడా వేయండి, ఆకు మీద వేయండి. వేసిన తర్వాత ఈ మందార ఆకులు అలా ఉప్పు ఆవాలతో జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి డబ్బు దాచే బీరువా కింద పెట్టాలన్నమాట. ఇలా పెట్టి వదిలేయండి. దాన్ని ఇలా పెట్టడం వల్ల మీ బీరువాలో లక్ష్మీ అమ్మవారు తిష్టి వేసుకుని కూర్చుంటుంది. ఇది మీ బీరువాలోకి విపరీతంగా ధనం అనేది అట్రాక్ట్ అవుతుంది. బీరువాలోకి ధనం రావడమే కానీ పోవడం ఉండదు. పోయిన దాన్ని మళ్ళీ తగ్గట్టుగా ధనం వచ్చి పెడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారం చేయండి. బీరువా కింద ఇది పెట్టిన ఆకును ఎప్పుడు తీయాలని మీకు సందేహం రావచ్చు. ఎప్పుడైతే బీరువా కింద పెట్టిన ఈ మందార ఆకు కుళ్ళడం ప్రారంభమవుతుందో మొక్కల మొదట్లో పడేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం చాలా చాలా అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అయితే తిష్టి వేసుకుని కూర్చుంటుంది. బీరువా మొత్తం కూడా నోట్ల కట్టతో నిండిపోతుంది. కాబట్టి బీరువా కింద ఆకును పెట్టి ధనాన్ని ఆకర్షించి ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.